హలో అండి, welcome back to our channel. Panipuri lovers ఎంతమంది ఉన్నారో లైక్ చేసుకోండి ముందుగా వీడియోకి. ఇక్కడ వచ్చేసి అయితే సాయంత్రం ఏమైనా తినాలనిపిస్తుందని మా బావ అయితే అన్నారనమాట. అందుకనైతే నేను నేను ముందే ప్రిపేర్ అయి ఉన్నాను, మధ్యాహ్నం ఎట్లయినా ఏమైనా స్నాక్స్ అడుగుతారని. ముందుగా అయితే బఠానీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అట్లయితేనే బఠానీ మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బఠానీ ఉడుకుతుంది. బఠానీ ఉడికిన తర్వాత అందులో టమాటా, కొంచెం ఉప్పు, కారం, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పానీపూరి పూరి వచ్చేసి అయితే డిమార్ట్లో తీసుకున్నాం అనమాట. నైంటీ రూపీస్. చాలా అంటే చాలా ఎక్కువ వస్తాయి. చూడండి, ఇక్కడ పక్కన చూపించిన విధంగా ఉంటాయి అన్నమాట పూరి. ఇంకా పానీ వచ్చేసి అయితే పుదీనా, కొంచెం చక్కెర, కొంచెం చింతపండు. అసలు బెల్లం వేస్తారు, బెల్లం అవైలబుల్ లేదని చెప్పేసి అయితే నేను కొంచెం చక్కెర వేసిన అనమాట. ఒక చిన్న పచ్చిమిర్చి వేయాలి అంతే. ఇంకా మంచిగా దాన్ని పేస్ట్లా మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని జాలితో ఉడబట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇంట్లోనే కదా హైజీనిక్గా ఉంటుంది మంచిగా. బయట ఏమేమో మసాలాలు అవన్నీ వేస్తారు, సాస్లు కూడా. ఇంట్లో ఇంట్లోనే కాబట్టి మనం మనకి ఇంట్లోనే ఉన్న వాటితోటి చేసుకుంటే బాగుంటుంది అట్లా అనమాట. నాకైతే పానీపూరి అంటే చాలా ఇష్టం. అట్లానైతే బయట తినను అనమాట, ఇంట్లోనే తింటాను. నాకు మంచిగా అనిపిస్తుంది ఇంట్లో తింటే. మా కన్నయ్య అయితే వాటర్లో డిప్ చేసుకొని తినుకుంటూ సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బావ బఠానీ వేసుకొని ఆకలేస్తుందని చెప్పేసి అయితే నేను ఫోర్ థర్టీకి అలా చేశానమాట. మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా బఠానీ నానబెట్టుకున్నా. ఈవినింగ్ దాన్ని బాయిల్ చేసేసిన అనమాట. బఠానీ నానబెట్టుకుంటేనే మంచిగా ఉడుకుతుంది బఠానీ, అట్లా బాగుంటుంది అనమాట. లేదంటే కొంచెం గింజల్లాగా ఉండిపోతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం స్పైసీ అయిందని చెప్తున్నారు అనమాట పానీ. కొంచెం వాటర్ వేసి సెట్ అయిపోతుంది. కాకపోతే పులుపు వేసిన సెట్ అవుతుంది, కానీ పులుపు ఎక్కువ తినాం కాబట్టి సెట్ చేసినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.